Preview. Preview.
మాది రామవరం. నాకు వయసు 70 సంవత్సరాలు. మాది రామవరంలోనే మాకు భూమి ఉంది. ఇక్కడ లక్ష్మీ కాట్రాపల్లి అన్నదాన సత్రం వాళ్ళ భూమి కూడా ఇక్కడ ఉంది మా పక్కనే. ఆడు ఈ మధ్యనే ఆ భూమి సంవత్సరానికి ఒకసారి పాట పెట్టి ఎవరు ఇచ్చు పాటదారులు ఆ భూమి వాళ్ళకి ఇస్తారు. ఈ సంవత్సరం ఒక ఆయన రమణ అనే వ్యక్తి పాట పాడి అక్కడ అందులోనే ఆ భూమిలోనే మెరకలు పోసి, మూడు దూడ సావిళ్ళు కాంక్రీట్ చేసి, రేకు సావిడి అది వేసి నానా గత్తర చేస్తున్నాడు. అక్కడికి వేరే వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చి గంజాయి బ్యాచ్ మొత్తం మమ్మల్ని అక్కడ వ్యవసాయం చేసుకోకుండా చేస్తున్నాడు. తర్వాత కూడా మా పుంత ఆక్రమించి మా కాలువ కూడా కప్పెట్టేసి, కాలువలు కూడా మాకు కిందకి 350 ఎకరం కిందకి నీరు వెళ్ళే కాలువ అది. ఆ కాలువ కూడా కప్పెట్టి చాలా ఇదిగా మమ్మల్ని వ్యవసాయానికి చేసుకుని ఇలా కనిపించలేదు అక్కడ. తర్వాత కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ సత్ర భూమిలోని 1 ఎకర నేలలో 2 అడుగుల మట్టి తీసి అమ్ముకుని 50,000 రూపాయలకి మట్టి అమ్ముకున్నాడు. తర్వాత 50, 60, ఒక 60 తాటి చెట్లు కొట్టేసి వేరే వాళ్ళకి అమ్ముకున్నాడు. ఇతను చాలా గత్తరగా చేస్తున్నాడు అక్కడ. నేను ఒక రోజు వెళ్ళి సత్ర వాళ్ళకి ఈ విధంగా జరుగుతుంది ఇక్కడ భూమిలో 10 ఎకరాల్లో మీ భూమిలో అని చెప్తే వాళ్ళు కూడా ఊ అని తప్ప ఎటువంటి యాక్షన్ లేదు. ఈ పాడుకున్న అసామిత ఇతరులు వాళ్ళు కూడా సత్ర వాళ్ళు కూడా కుమ్మక్కయ్యి లాలూచీ పడి ఎటువంటి సమాధానం కూడా చెప్తలేదు, ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మేము ఆ కింద మాకు ఓ 40 ఎకరాల భూమి ఉంది. అందరూ కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం. అంచేత దయించి ఏలిన వారు ఆ బాటను రైట్ చేసి ఆ బిల్డింగ్లు అవి తీయించేసి ఆ సత్ర భూమి నుంచి మాకు దారి ఇప్పించడంలో కోరుచున్నాము. ఇటు రైతాంగం కూడా మేము చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయించి మాకు అది ఆ దారి ఏర్పడేసి ఆ బిల్డింగ్లు కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించడంలో కోరుచున్నాము.